పదేళ్లుగా ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. బీహార్లో ఒక ఫంక్షన్ అయింది, ప్రోగ్రాము. అందులో భోజ్పూరికి సంబంధించిన ఒక గాయని గాంధీ గారికి ఇష్టం కదా, రఘుపతి రాఘవ రాజారాం అని ఒక పాట పాడింది. అందులో ఏమొస్తుంది? ఈశ్వరు అల్లా తేరో నామ్ వస్తుందా లేదా? అది గాంధీ గారు రాసుకుందే ఆ వాక్యం. వచ్చి ఆమె మీద మైకులు గుద్దు లాగేసుకొని నువ్వు క్షమాపణ చెప్తావా లేదా, లేకుంటే కావాలా దెబ్బలు? ఆమె హడలిపోయి అయ్యా నన్ను క్షమించండి అని దిగిపోయింది. ఇప్పుడు Raghupathi Raghava Rajaram a noted song in India, sung by Gandhi and his followers. Independence మూమెంట్లో అది పనిచేసింది. అంత హిస్టరీ ఉంది కదా అని ఆమె పాడితే ఆమె మీద దాడులేంటి? సబబేనా ఇది? ఈ మనువాదులు అనే వాళ్ళు చేసే దురాగతాలు ఇట్లా ఉన్నాయి. జనాల్ని విభజించటం అనేది ఉంది. మరి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే ఏం చేశారు? ఇట్లా విడగొట్టారా? అందరినీ కలుపుకొని పోయారు కదా. గర్భిణులకు, బ్రాహ్మణ గర్భిణులైనా సరే వాళ్ళొచ్చి వాళ్ళ కేంద్రంలో ఉండి ప్రసవం అయిపోయాక బిడ్డను తీసుకొని పోతే సరే, తీసుకోకపోతే అక్కడ వదిలేస్తే వీళ్ళ కేంద్రం వాళ్లే పోషిస్తారు. అట్లా పోషించిన ఒక అబ్బాయి యశ్వంతరావు అనే వాడినే స్వంతంగా కొడుకుగా స్వీకరించి పెంపుడు కొడుకుగా పెంచారు. ఇంత ఔన్నత్యం ఈ పెద్ద పెద్ద వాళ్ళల్లో ఉన్నదా? మీరు కంపారిజన్ చేసుకుంటారని చెప్తున్నా నేను. You just compare because you are responsible people going to be the responsible officers just in future. So you must know the facts about the Indian society. అవునా కాదా? కళ్ళు మూసుకొని ఎవడే చెప్తే అదే వినుకుంటూ చెవులు ఊపుకుంటూ తల ఊపుకుంటూ ఉందామా? అచ్చా, ఒకటి ఒకటి చూడండి, సత్యశోధక్ సమాజ్ అని వాళ్ళు ఏర్పరిచారు కదా. అంటే ఏమిటి? సత్యాన్ని శోధించే సమాజం, the truth seekers. మేము మీరందరూ సత్యాన్ని శోధించే వాళ్లే. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరేదో ఉద్యోగాలు ఉద్యోగాలు చేసుకొని మన బతుకు మనం బతుకుదామని కాదు. You be after the truth. నిజం ఎక్కడుందో దాన్ని వెతికి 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 బహిర్గతపరచదామనే ఉద్దేశంలో మీరు పనిచేయండి. అది చాలా అవసరం ఈరోజు. ఎందుకంటే అబద్ధాలు ఎక్కువ ప్రచారం చేస్తున్నారు కదా, మనల్ని ఆలోచించనీయకుండా చేస్తున్నారు కదా. ఇప్పుడు అన్ని దారులు మూ కిటికీలు తలుపులు అన్నీ మూసి చీకటి చేసి మనం అందులో పడేస్తే ఏం చేస్తాం? అట్లాంటి పరిస్థితి దేశంలో ఉంది. అందువల్ల మనం బద్దలు కొట్టుకొని, కిటికీలు తలుపులు బద్దలు కొట్టుకొని వెలుగును ఆహ్వానించి మన వెలుగును ఇతరులకు పంచి ఆ ప్రయత్నంలో ఉండాలి. నాకు సంతోషంగా ఉంది ఏమిటంటే, మీలాంటి ఐఏఎస్ కాబోయే యువకులతో యువతులతో నేను మాట్లాడగలుగుతున్నాను, నా మనసులోని మాట మీకు చెప్పగలుగుతున్నాను. మీరు రేపు పొద్దున బాధ్యతలు స్వీకరించినప్పుడు మీరు కూడా ఆ సత్యాన్వేషణలో పనిచేయండి అని నేను గుర్తు చేయదలిచి. ఈ దేశంలో రెండు స్వాతంత్ర పోరాటాలు జరిగాయి. ఒక స్వాతంత్ర పోరాటం గాంధీజీ, నెహ్రూజీ, సుభాష్ చంద్రబోస్ వీళ్ళెవరైతే ఫైట్ చేశారో, బ్రిటిష్ వాళ్ళను పారద్రోలి స్వాతంత్రాన్ని మనకి అందించారో అది ఒక స్వాతంత్ర పోరాటం, అది మనందరికీ తెలిసిందే. రెండో స్వాతంత్ర పోరాటం ఏంటయ్యా? మనల్ని అత్యధికులైన అత్యధికులైన బహుజనుల్ని తొక్కిపెట్టి వాళ్ళని బానిసలుగా చేసి శతాబ్దాలుగా చీల్చి చెండాడుతున్న పోరాటం. ఇప్పటికీ ఆ పోరాటం అయిపోలేదు. రెండో స్వాతంత్ర పోరాటం ఇప్పటికీ కొనసాగుతోంది. నేను చెప్పేది మీరు అర్థమవుతుందా? మనువాదులకు వ్యతిరేకంగా, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, మనుస్మృతికి వ్యతిరేకంగా పోరాడి సాధించుకుంటున్నాము. ఇంకా సాధించవలసినవి కూడా ఉన్నాయి. అందువల్ల ఇది రెండో స్వాతంత్ర పోరాటం చాలా వరకు సాధించాము, నో డౌట్ అబౌట్ it. కానీ ఇంకా కొన్ని అంశాలు కొన్ని ప్రాంతాల్లో ఇంకా నడుస్తూ ఉంది. దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. దాని మీద శ్రద్ధ పెట్టి ఇంకా కృషి చేయాలి. ఎందుకంటే మనుషులందరూ ఒక్కటే, మనుషులందరూ సమానులే, మనుషులందరూ హోమోసేపియన్స్. సైన్స్ ప్రూవ్ చేసిన జీన్స్, జెనెటిక్స్, క్రోమోజోమ్స్ అన్నీ అదే చెప్తుంది. ఎవడో వచ్చి నువ్వు పైన ఉండు, వీడు కింద ఉంటాడు, ఏంటండి అది? ఈ అసమానతలని మనం పోడగొట్టడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి. బాధ్యత గల స్థానాల్లో ఉండబోయే మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని సమాజంలో పనిచేయండి. You go for equality, you go in search of truth. ఇంత జరుగుతున్నప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈ దంపతులు సావిత్రిబాయి అండ్ జ్యోతిబా పూలే ఎంత దుర్మార్గం చేశారు ఇందాక మాస్టర్ చెప్పారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండకుండా కూడా చేశారు. వాళ్ళ తండ్రిని ప్రభావితం చేసి, నీ కొడుకు ఇట్లాంటి పనులు, నీ కోడలు ఇట్లాంటి పనులు చేస్తున్నారు, మనుషులందరూ సమానం అని వాళ్ళకి ఇన్ని చేస్తున్నారు, అది మాకు నచ్చట్లేదు, నువ్వు ఇంట్లో నుంచి ఎళ్ళగొడతావా లేదా అని ఆ ముసలాయన మీద ప్రెషర్ పెడితే ఏం చేస్తాడు? అరే నువ్వు కూడా పోయి ఎక్కడన్నా ఉండురా అని చెప్తే ఇద్దరు కలిసి కట్టుబట్టలతోటి బయటికి వెళ్ళిపోయారు. మహనీయులందరూ అట్లాగే పోతారు, కట్టుబట్టలతో పోతారు, సమాజాన్ని ఎదుర్కొంటారు, వాళ్ళు ఏమిటో నిరూపించుకుంటారు. మీరు ఏ మహనీయుడి చరిత్ర అయినా చూడండి, ఏ మహనీయుడి చరిత్ర అయినా చూడండి, అన్నిటికీ బ్యాన్ బ్యాక్ బోన్ సూత్రం ఒకటే ఉంటుంది. అట్లా పోరాడితేనే వాళ్ళు మహనీయులు అవుతారు. ఇప్పుడు పెరియారు ఉన్నాడు అనుకోండి, వాళ్ళది పెద్ద వ్యాపారం, ఓడల మీద విదేశాలకు పెద్ద వ్యాపారం నడుస్తుండేది. ఆయనకి ఏం బట్టి కూర్చొని తిని పడుకుంటే అయిపోతుంది కదా. లేదు లేదు, ఆ దేవుడి విగ్రహాలను తెచ్చి రోడ్డు మీద వేసి ఈ విగ్రహాలు ఇట్లా పగల కొడితే మనకు రోడ్లు నున్నగా అయిపోతాయి అని చెప్పాడు. ఆయనకు అవసరం, అది అవసరం అనిపించింది. ఈ మూఢత్వంలోంచి జనాన్ని బయటపడేయాలంటే నేను ఇట్లా ఓపెన్గా బహిరంగంగా ఇట్లా చెప్పక తప్పదు, చెయ్యక తప్పదు అని బయటికి వచ్చాడు. ఆయన నేపథ్యంలో ఆయన వ్యాపారం అవన్నీ చూసుకుంటూ హాయిగా ఉంది, టైంకు దీన్ని పడుకుందాము అంటే పెరియార్ అయ్యేవాడు కాదు కదా. సరే, అంబేద్కర్ పరిస్థితి వేరు, ఆయన కింది దశలో నుంచి వచ్చాడు. క్లాస్ రూమ్లో కూడా బయట నుంచో కూర్చోబెడితే అక్కడి నుంచి పాఠాలు వినేవాడు, క్లాసులో కూడా రానియలేదు. తెలివిగల కుర్రాడు. ఒకసారి మాస్టర్ పిలిచి, అరే నీకు లెక్క వచ్చు కదా, నువ్వు చేసి చూపెట్టు వీళ్ళకు అంటే, వాడు అడుగులు లోపలికి వేసాడో లేదో అంబేద్కర్ అందరూ లేచి గోల చేశారు. ఎందుకు అంటే ఆ బోర్డు వెనక వాళ్ళవి సద్ది మూటలు ఉన్నాయి, అవన్నీ మైలబడిపోతాయి, మేము తినలేముగా సార్ అని గోల చేసి వాడిని వెనక్కి పంపి. మనువాదులు చేసే కృత్యాలు ఇట్లా ఉంటాయి. వీళ్ళు మహనీయులు ఎందుకయ్యారంటే సతీ సహగమనానికి వ్యతిరేకంగా పోరాడారు. సతీ సహగమనం ఏమిటి మీకు తెలుసు కదా, ఇందాక మాస్టర్ చెప్పాడు. వయసు పెద్దగా ఉన్నవాళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ల వయసులో ఉన్న పురుషులకు పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్న అమ్మాయిల్ని చేస్తే వాడు తొందరగా చచ్చిపోతాడు కదా, పదేళ్లలో ఎప్పుడో చనిపోతాడు. లాంగివిటీ అప్పుడు ఇప్పుడున్నట్టు అప్పుడు లేదు, మ్యాక్సిమం ఫార్టీ ఫిఫ్టీలో వెళ్ళిపోయేవాళ్ళు. మరి ఈ అమ్మాయి ఏం కావాలి, పదిహేను ఏళ్ల పిల్ల, పద్నాలుగేళ్ల పిల్ల, ఏం లేదు, భర్త చితి మీద పడాలి, కాల్ చేయాలి. ఆ అమ్మాయి గొగ్గోలు పెట్టి బొబ్బలు పెట్టి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళు కర్రలు తీసుకొని ఆమెను లోపలికి గుచ్చి చచ్చిపోయే వరకు చచ్చిందా లేదా చూసి, కాలి బూడిదైందా లేదా చూసి అప్పుడు వెళ్ళిపోయేవారు. ఇంత దుర్మార్గం అవసరమా మానవ సమాజంలో? ఇట్లాంటి భయంకరమైన పరిస్థితుల్ని తట్టుకోలేక ఈ మహనీయులందరూ పుట్టుకొచ్చారు. అది నేను చెప్తున్నాను. వీళ్ళు రావటానికి కారణం ఏమిటి అంటే, ఇగో దీని వెనుక అంత బ్యాక్గ్రౌండ్ ఉంది. భర్త చనిపోతే ఈమె ఎందుకండి గుండు కొట్టించుకోవాలి? జుట్టు అనేది ఐడెంటిటీ. ఒక్కొక్కరి జుట్టు ఒక్కో రకంగా ఉంటుంది చూడండి, ఆ మొహానికి ఆ జుట్టు అది. ఇంకోటి ఏంటి, నీ శరీరంలో అగ్రభాగం, టాప్ మోస్ట్ పార్ట్, దాన్ని తొలగించాలి అంటే నీ ఆహాన్ని తొలగించాలి, నీ వ్యక్తిత్వాన్ని తొలగించాలి, నీ అందాన్ని తొలగించాలి. అట్లా పద్నాలుగు పదిహేను ఏళ్ళ అమ్మాయికి గుండు కొట్టేసి తెల్లబట్టలు కట్టేసి ఆ నేల మీద పడుకోబెట్టి ఒక పూట తిండి పెట్టి, ఎంత దుర్భరమైన జీవితం. అవన్నీ చూసి savitri bai phule ముందుకొచ్చింది. ఉట్టి బహుజనుల పిల్లలకే కాదు, బ్రాహ్మణుల పిల్లలకు కూడా ఆమె చదువు చెప్పారు. ఆ గర్భిణీలు ప్రసూతులు చేశారని చెప్పారు కదా, అట్లాంటి మహిళా కేంద్రాల్లో కూడా బ్రాహ్మణ స్త్రీలకు కూడా ఆశ్రయం కల్పించారు. మానవత్వం, the ultimate motto is humanism. Humanism is the ultimate motto. మనం ఎవ్వరం ఏమన్నా కానీ అందరము హ్యూమనిజంలోకే పోవాల్సిందే. మనిషి కేంద్రంగా ప్రతి విషయం జరగాల్సిందే. ఇంకేదో శక్తి ఉంది, ఇంకేదో ఏదో ఉంది అంటే వాటిని పక్కన పెట్టేయండి. మనిషే కేంద్రం, మనిషి కేంద్రంగానే ప్రతి చర్య జరగాలి, సమానత్వంగా జరగాలి. అందుకోసమే ఇంతమంది మహనీయులు వచ్చి జీవితాలు త్యాగం చేసి చేసి చేయగా ఇప్పుడు ఇంతో అంతో స్వేచ్ఛగా మనం కొంచెం బతకగలుగుతున్నాము. ఇప్పటికీ కొన్ని మూఢత్వం ఇంకా పోలేదు. ఇక్కడే స్కూల్లో ఒక పిల్లోడు అయ్యప్ప మాలేసుకొని స్కూల్కు పోయాడు. వాళ్ళ పీటీ సార్ ఆ గేట్ దగ్గరనే ఆపే, అరే నువ్వు యూనిఫామ్లో రావాలని తన్ని క్లాసులోకి పంపాడు. క్లాసులోకి పోతే వీడు హోంవర్క్ చేయలేదు. హోంవర్క్ చేయనందుకు ఆ మాస్టర్ వాడిని ఒక చెంపదెబ్బ తీశాడు. అంటే అయ్యప్ప మాల వేసుకున్నోడిని నువ్వు కొడతావా అని అయ్యప్ప స్వాములందరూ వచ్చి ఆ మాస్టర్ను బయటికి పిలిచి వాడి కాళ్ళు మొక్కిచ్చారు. క్షమాపణ కాదు, ఆ కుర్రవాడి కాళ్ళు మొక్కిచ్చారు. అవసరమా ఇది? కుర్రవాడెంత తప్పు వాడిది, హోంవర్క్ చేయలేదు, యూనిఫామ్ లేకుండా ఆ డ్రెస్లో వచ్చాడు, తప్పన్ని వాడి దగ్గర పెట్టుకుని వాడి కాళ్ళు ఈ మాస్టర్తో మొక్కిస్తే ఏమిటి అంటే, బ్రాహ్మణిజం చేసేది, వైదిక మతం ప్రకారం చేసేది, మనువాదులు చేసేది, మనుస్మృతి చెప్పేది, ఇట్లాంటివి. ఇవన్నీ తగ్గించాలి, అందరూ ఈక్వల్గా ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం ఉండాలి, మనిషి కేంద్రంగా మనం ప్రవర్తించాలి, మన నిర్ణయాలన్నీ మనిషి కేంద్రంగా తీసుకోవాలి అన్న దృక్పథం ఉంటే, ఆ ఆలోచన ఉంటే వేరే ఉంటుంది.